Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు కూడా ఒక చిన్న వ్లాగ్ అనమాట, క్లీనింగ్ వ్లాగ్ టైప్లోనే హౌస్ మొత్తం క్లీన్ చేస్తున్నాను. చిన్నగా అంటే ఆల్రెడీ చూపించింది, అందుకే ఫుల్గా చూపించట్లేదు, జస్ట్ బేసిక్గా చూపిస్తున్నాను. అలాగే ఈరోజు పిల్లలు ఏంటంటే డబ్బులు డబ్బాలు ఉంటాయి కదా, వీళ్ళు కట్ చేసి అమౌంట్ అది కూడా క్యాల్కులేట్ చేసి అకౌంట్లోకి వేసేయాలన్నమాట. ఎవ్రీ టైం వాళ్ళది అలాగే చేస్తూ ఉంటాను. ఈ దాచుకున్న డబ్బులన్నీ కూడా చిల్లరంతా అయితే ఎక్కడైనా బయట మార్చేసి నోట్స్గా క్రియేట్ చేసి వాటిని అకౌంట్లో డిపాజిట్ చేసేస్తాను. సో ఈ పని వీళ్ళ ఉన్నప్పుడు చేయడం అయితే చాలా అంటే చాలా టైం పట్టేస్తుంది, చాలా కష్టం కూడా అవుతుంది నాకు. పిల్లలు లేకపోతేనే ఈజీ అవుతుంది, బట్ వాళ్ళ ముందు కట్ చేస్తేనే వాళ్ళు ఎంత దాచుకున్నారు అనేది తెలుస్తుందని వాళ్ళు ఉన్నప్పుడే చేస్తాను. ఇదిగోండి బట్టలన్నీ మడతలు పెట్టాను. ఇప్పుడు ఇవన్నీ ర్యాక్లోకి పెట్టాలి. యాక్చువల్గా మా చిన్నది ఏం చేస్తుందంటే దానికి అందినంతవరకు అన్నీ పీకి కింద పడేస్తున్నది. సో ఈ సందంతా నిండిపోతున్నది అనమాట. అందుకని మొత్తం అన్నీ మడతలు పెట్టి ఇప్పుడు ర్యాక్లో వేటి వాటి పెట్టాలి. ఇదిగోండి ఎక్కడ పడితే అక్కడక్కడ అంతా మెస్సీ మెస్సీగా అనిపించింది. సో ఒకసారి తీసి ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి, ఎవ్రీ మంత్కి ఒకసారి చేస్తాను. బాగా నీట్గా ఉంటే కొన్నిసార్లు చెయ్యను అనమాట. ఆ క్లీన్ ఉండేదాన్ని బట్టి ఇప్పుడు ఇది ఇప్పుడే లేచి నిద్రలోంచి వచ్చింది, అందుకని అంత చిరాకుగా ఉంది. అక్కడ ర్యాక్ నీట్గా ఉండేదాన్ని బట్టి నేను క్లీనింగ్ అనేది పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి అయితే వీక్లీ కూడా చేయాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి అయితే వీక్లీ ట్వైస్ కూడా చేయాల్సి వస్తుంది. ఇది మైథిలి తాలూకా ఫస్ట్ క్లాస్ది క్లాస్ పిక్చర్ అనమాట. అండ్ ఈ కూలర్ని అమ్మేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం అనేసి దీన్ని బయటికి తీసేసాను. 3 సార్లు అమ్ముదాం అనుకున్నాను, 3 సార్లు బయటికి తీయడం లోపల పెట్టడం, బయటికి తీయడం లోపల పెట్టడం అయ్యింది. అలాగే అక్కర్లేని పుస్తకాలు అన్నీ, ఇవేమో పిల్లల సామాన్లు. వీళ్ళవి ఎన్ని ఉన్నా సరిపోవండి, ఇంకా తీస్తూనే ఉంటాను, సామాన్లు వస్తూనే ఉంటాయి, చెత్త పెరుగుతూనే ఉంటుంది, సగం చెత్త వీళ్ళదే ఉంటుంది. అలాగని అవి ఏవి పాడేయనివ్వరు. ఇవన్నీ బుక్స్ అనమాట, మైథిలి పాత బుక్స్. సో ఇవన్నీ ఎవరికైనా ఇచ్చేయాలి, అందుకని బయట పెడుతున్నాను. పాత సామాన్లు, బట్టలు, ఇవి పాత బట్టలు, ఇవి కొన్ని బొమ్మలు అంగన్వాడీలో ఇచ్చేద్దామని చెప్పి బయట పెడుతున్నాను. ఇవన్నీ అమ్మే వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పేసి, అదే సామాన్లు అమ్ముకునే ఉంటారు కదా వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పేసి బయట పెట్టి ఉంచాను అనమాట. లోపల పెట్టాను అనుకోండి అవ్వట్లేదు, బయట పెడితే దాని వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చేయచ్చు కదా అని చెప్పేసి అక్కడ పెట్టి ఉంచాను. మిషన్ ఉంటుంది బయట, దాని మీద పెట్టి ఉంచాను అనమాట. అన్ని సంచులు వారీగాను. పక్కనే తులసి మొక్క ఉంటుంది నాకు. సో అదైపోయాక మళ్ళీ ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత వీళ్ళతోనే నాకు గోల ఎక్కువైపోతుంది. ఇక ఫోన్ ఇచ్చేయమంటుంది, లేకపోతే అలా నన్ను ఎత్తుకోమంటుంది, ఇలా పేచి పెడుతుంది. సరేలే బండి నేర్చుకుందాం కదా అంటే బండి దాకంటే ముందే అదే ఎక్కిపోతున్నది. సో బండి కూడా నేర్చుకొని ఇవ్వట్లేదు. ఇదండి చిన్న వ్లాగ్, ఉండేటటువంటి చిన్న చిన్న క్లిప్స్ అన్ని యాడ్ చేసి వ్లాగ్గా అయితే షూట్ చేశాను. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.